ఫుల్ వర్క్ అండి. మనకి మగ్గం వర్క్ ఎలా వస్తుంది, సారీ వర్క్ అంతా పట్టు రియన్ పట్టు మీద మనకి బ్లౌజ్ కి వర్క్ వస్తుందండి.
బాగుందండి.
మనకి ఇందులో 8 కలర్స్ అవైలబుల్. మనకి 6 మీటర్స్ అబోవ్ వస్తాయి అనమాట. 8 కలర్స్ మేడం. ఆషాఢ ఆఫర్ 650 రూపాయలకి ఇచ్చేస్తాం.
650లో వచ్చేస్తుందండి ఆషాఢం ఆఫర్లో
Different item madam. Madam ఇది ఒకటి అలిఫా ఫ్యాన్సీ అండి. ఇది నెక్ మగ్గం వర్క్.
వచ్చిందండి.
6 కలర్స్ కూడా సూపర్ కలర్స్ మేడం.
కలర్ చార్ట్ బాగుందండి, కొత్త ఐటమ్ అండి.
ఇది బాగున్నాయండి, డిజైన్స్ చాలా బాగుంది. సారీ డిజైన్ వచ్చి ఇలా వస్తుంది మేడం. 2-3 డిజైన్స్ కలిపి 20 డిజైన్స్ మ్యాచ్.
చూడండి, ఇది మెర్సిడైజ్ కాటన్ వచ్చింది.
ఇంకా ఇందులో చాలా వెరైటీ ఉంది. మనకు ఆషాఢ ఆఫర్ వచ్చింది wholesale madam.
హోల్సేల్ షాప్ లో జెన్యూన్ ఆఫర్స్ అండి. Hi friends, welcome to Bharatiya market. నేను మీ దుర్గనండి. ఈ రోజు మనం Rajahmundry Thadithota MGC cloth market east gate road లో సెకండ్ గేట్ లో first shop, shop number 90 Shri Ganapati fancy sarees వచ్చామండి. ఇక్కడ ఆఫర్ శారీస్ పెట్టారండి, ఆషాఢం ఆఫర్ శారీస్. హోల్సేల్ లో ఆషాఢం ఆఫర్ శారీస్ అండి. చూడండి, ఇది కూడా ఆఫర్ లో ఉందండి. 1500, 1000 రూపాయలు అలా సేల్ చేసిన శారీ ఇప్పుడు 550 రూపాయల్లోనే వచ్చేస్తుందండి. ఇవే కాదండి, ఇంకా చాలా శారీస్ అయితే ఆఫర్ లో పెట్టారండి. అవి కాకుండా ఇప్పుడు మనకు శ్రావణానికి, ఆషాఢం పెళ్లి కూతుర్లకి కావాల్సిన ఫ్యాన్సీ శారీస్, కేటలాగ్ శారీస్ చాలా ఐటమ్ వచ్చినాయండి. ఆ ఐటమ్ కూడా ఇప్పుడు వీడియోలో చూసాం. అలాగే కాటన్ శారీస్ కూడా కొన్ని ఐటమ్ చూసామండి. లాస్ట్ వరకు వీడియో చూడండి, ఆఫర్ శారీస్ మిస్ అవ్వద్దు.
కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే ఈ షాపు హోల్సేల్ అండ్ రీటైల్ అండి. బల్క్గా తీసుకునే వారికి కొరియర్ కూడా ఉంటుంది. మినిమం బిల్లు 5000 మాత్రమే. ఫ్యాన్సీ, పట్టు, cotton, daily wear, synthetic sarees ఉంటాయి. మరో విషయం అండి, మన ఛానల్ 80% సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి. సబ్స్క్రైబ్ చేసుకుందరు.
ఫ్యాన్సీ సారీస్ అండి. షాప్ నెంబర్ 9, సెకండ్ గేలో ఫస్ట్ షాపు. అందరికీ సుపరిచితం అండి. మనకి ఆషాఢం సందర్భంగా కొత్త రకాలు చాలా వచ్చాయండి. అన్నిట్లో కొన్ని వెరైటీలు నేను చూపిస్తాను. షాప్కి వస్తే మాత్రం అన్ని రకాలు చూపిస్తాను మేడం. ఫస్ట్ మంది ఎప్పుడు వచ్చినా అంబికలో ఐటమ్ వస్తుందండి. అంబికలో కొత్తగా వచ్చిన న్యూ డిజైన్ అండి ఇది. మనకి క్లాత్ చాలా డిఫరెంట్గా వస్తుందండి. ఇది వైట్ సిల్వర్ కాపర్ డిజైన్ వస్తుందండి. ఇది కొత్త మోడల్ అండి.
ఓ, ఇది కొత్త మోడల్, ఈ ఆషాఢానికి వచ్చిన కొత్త మోడల్
కొత్త ఫుల్ వర్క్ అండి. మనకి మగ్గం వర్క్ ఎలా వస్తుంది అలా వస్తుందండి.
అలా వచ్చిందండి.
ఇది copper silver అండి.
Copper and silver combination బాగుందండి. మధ్యలో బుట్టి డిజైన్,
బుట్టి డిజైన్ వస్తుందండి. ఇది చాలా సూపర్ అండి వెరైటీ, ఎక్సలెంట్ వెరైటీ అనమాట.
స్టోన్ బుట్టి వచ్చింది, ఇలా వర్క్ కూడా వచ్చిందండి, బాగుందండి.
ఇలా వస్తుందండి. మనకి వర్క్ కూడా మీకు లోపల కూడా వేరే వేరే స్టిచ్చింగ్ వస్తుందండి.
అవును అవునవును.
మనకి పేపర్ పెట్టి స్టిచ్ చేస్తారనమాట. వర్క్ ఊడిపోదండి, అది స్ట్రాంగ్ ఉంటుంది మనకి.
కుచ్చులకేమో నీళ్ళు ఎంత వచ్చిందండి శారీ, మిగతా శారీ అంతా కూడా ఫుల్ వర్క్ వచ్చిందండి.
అవునండి, ఫుల్ వర్క్ వస్తుందండి. ఇది బ్లౌజ్ మేడం. ఎందుకంటే మెయిన్ మెటీరియల్ చాలా కాస్ట్లీ అండి. ఇదండి బ్లౌజ్ వర్క్. ఇది
బ్లౌజ్ వర్క్ వచ్చింది, హ్యాండ్స్ ఫుల్ వర్క్ వచ్చింది.
బ్లౌజ్ వర్క్ ఇదండి. మనకి ఇందులో 6 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి.
డార్క్ కలర్స్ వచ్చాయండి, 6 కూడా డార్క్ కలర్స్ బాగున్నాయండి.
అన్ని డార్క్ డార్క్ కలర్స్ అండి. ఎవరికైనా ఫంక్షన్స్కైనా హోల్సేల్ సేల్స్కైనా చాలా మంచి ఐటమ్ అండి ఇది.
మంచి ఐటమ్ అండి.
ఇదొక ఐటమ్ మేడం. మేడం ఇదొకటి న్యూ వెరైటీ అండి. ఇది కూడా అంబికలోనే వచ్చిందండి. డబుల్ ప్యాడింగ్ వర్క్ వస్తుంది. బ్లౌజ్కి వచ్చి మనకి డిఫరెంట్ డిజైన్ వస్తుందండి. ఇది చాలా బాగుందండి వెరైటీ. ఎందుకంటే ఇది వర్క్ వస్తుంది మేడం.
అవునండి, బాగుందండి.
సారీ వర్క్ అంతా ఇలా వస్తుందండి.
వర్క్ హ్యాండ్స్ ఎక్సలెంట్ వర్క్ అండి, చాలా బాగుంది వర్క్.
సారీ అంతా లైన్స్ వస్తుందండి. ఇది ఇది మేడం మంచి క్వాలిటీ అండి.
వర్క్కే ఇవ్వచ్చండి.
ఈ టైప్ సారీ అంతా ఇలా వస్తుంది,
డబుల్ షేడ్ కూడా కలర్ కాంబినేషన్ బాగుందండి.
ఇలా వస్తుంది మొత్తం లైన్స్ వస్తుంది మేడం.
లైన్స్ వచ్చాయండి.
మనకి క్లాత్ చాలా బాగుంటుందండి. ఎక్సలెంట్ క్వాలిటీ మేడం, మంచి క్వాలిటీ. మనకి లెంత్ కూడా బాగా పర్ఫెక్ట్గా వస్తాయండి మా దగ్గర సారీస్ ఏవైనా కూడా. ఇందులో 6 కలర్స్ కూడా చాలా బాగున్నాయి.
ఇందులో స్టాక్ అయితే కొత్తగా వచ్చిందండి, ఇది న్యూ వెరైటీ. ఎందుకంటే ఇది బ్లౌజ్ డిఫరెంట్గా రావడం, ఇది న్యూ వెరైటీ.
ఎంత పడుతుందండి?
ఇది హోల్సేల్గా బండిల్ తీస్తే 335 అండి, 335కి ఇచ్చేస్తాను.
రీసెలర్స్ బాగుందండి, మంచి కాస్ట్.
ఇది రియన్ పట్టు. రియన్ పట్టు మీద మనకి బ్లౌజ్కి వర్క్ వస్తుందండి. సిల్వర్ లైన్స్ వస్తుంది, మనకి సిల్వర్ బార్డర్ వస్తుంది మేడం. ఇది ఐటమ్ అయితే చాలా సూపర్ అండి, ఎక్సలెంట్ ఐటమ్. ఇది కూడా బ్లౌజ్ అంతా మనకి సిల్వర్ బుటీ వస్తుందండి. పళ్ళు వచ్చి ఈ టైప్ వస్తుందండి,
Contrast border, zari border.
ఇది కూడా న్యూ ఐటమ్ అనేది. దీనికి బ్లౌజ్ వచ్చి ఈ టైప్ వస్తుంది. అవుట్లుక్ వచ్చి ఇలా వస్తుందండి.
Colours 6 colours.
ఇందులో మనకి 6 కలర్స్ కూడా చాలా బాగున్నాయండి.
వీటిలో 6 కలర్స్.
6 కలర్స్ అండి. ఇప్పుడు శ్రావణ మాసంలో పెళ్ళిళ్ళు కూడా ఉన్నాయి. పెళ్ళిళ్ళకి సంబంధించిన మీకు ఎవరికైనా పెళ్ళిళ్ళకి పెట్టుబడికైనా కావాలంటే మాత్రం మన గణపతికి వస్తే ఫ్రెష్ మంచి మంచి క్వాలిటీలు మన దగ్గర ఉంది.
అవునండి. కాస్ట్ ఎంత పడుతుందండి?
ఇది హోల్సేల్ సెట్ లేకపోతే ఆఫ్ తీసుకున్న 549 పడుతుంది ఇది. మేడం ఇది ఈ టైప్ ఆఫ్ నేను అమ్ముతున్నాను, కాకపోతే ఈ డిజైన్ ఆఫ్ లేటెస్ట్ మోడల్ అనమాట ఇది. ఇందులో మనకి కలంకారీ ప్రింట్లు వచ్చాయండి. డిజైన్ చాలా బాగుంది మేడం. ఇది కూడా ఇందులో ఇంచుమించు మన దగ్గర ఒక 10 డిజైన్స్ వరకు ఉన్నాయండి అవైలబుల్గా. ఇది ఒక డిజైన్ మేడం, ఎలా వస్తుందండి, బాగుందండి. హోల్సేల్ వాళ్ళకైతే క్లాత్ ఫుల్ గ్యారంటీ వస్తుంది, రేటు కూడా బాగుంటుంది. మనకి సిల్వర్ పళ్ళు వస్తుందండి. సారీ అంతా కూడా కలంకారీ ప్రింట్ అండి. ఇది రిచ్ పళ్ళు అండి, క్రాస్ డిజైన్ వస్తుంది.
రిచ్ పళ్ళు వచ్చిందండి, టజిల్స్ వచ్చాయి,
బ్లౌజ్ వచ్చి మనకి బొట్టాలు వస్తాయండి.
బుట్ట కాంట్రాస్ట్.
అవునండి, అండి సారీ అంతా ఇలా వస్తుందండి.
శారీ అంతా ఇలా వచ్చింది.
ఇక్కత పట్టు ఇది. మనకి 8 colours, red wing మీనా వర్క్ కూడా వస్తుందండి.
silver weaving, thread weaving వచ్చిందండి, బాగుందండి.
దీనికి మీనా వర్క్ ఉంటుంది.
మీనా వర్క్ వచ్చింది. అవునండి.
మనకి ఇందులో 8 కలర్స్ అవైలబుల్ అండి. కలర్స్ అన్ని కూడా చాలా క్లాస్ కలర్స్ అనమాట అండి. ఇందులో మన దగ్గర 10 డిజైన్స్ వరకు ఉన్నాయి. కట్టుకట్టుకి డిజైన్ మారుతుందండి. మనకి వీడియో పెట్టినా వస్తే మాత్రం ఐటమ్ ఉంటుందండి, ఇవ్వగల మేడం. లేట్ చేస్తే ఐటమ్ ఉంది. ఉప్పాడలోనే ఇది ఒకటి న్యూ డిజైన్ అండి. ఇది మనకి బొట్టాలు వస్తాయండి. మనకి జెరీ బోర్డర్ వస్తుంది మేడం. ఇదంతా కూడా మనకి సెల్ఫ్ బుటీలు వస్తాయండి. ఇది కడ్డీ బోర్డర్ మేడం.
కడ్డీ బార్డర్ వచ్చిందండి.
ఇందులో మన దగ్గర ఇంచుమించు 10 డిజైన్స్ అవైలబుల్గా ఉన్నాయండి. సారీ వచ్చి ఇలా వస్తుంది మేడం,
రెడ్ బుటా వచ్చిందండి, జరీ బుటా వచ్చింది.
జెరీ బోర్డర్ వచ్చిందండి. సారీ మొత్తం అంతా ఇదండి. చాలా బాగా వెళ్తుందండి ఈ ఐటమ్ అయితే. నేను మొన్న ఈ టైప్ వీడియో ఒకటి మొన్న పెట్టామండి రీసెంట్గా.
6 ఇంచ్ కడ్డీ బార్డర్ వచ్చింది, బాగుందండి.
ఆ వీడియోని చూసి చాలా మంది ఈ ఐటమ్ ఇంచుమించు మొత్తం సారీస్ అని సేల్ అయిపోయాయి మేడం.
ఆహా,
మీ వీడియో చూసి చాలా మంది వచ్చారు మేడం. మళ్ళీ కొత్త స్టాక్ వచ్చిందండి. ఇది పళ్ళు ఉంటుంది, కొత్త స్టాక్ ఫుల్ అండి మొత్తం బుట్ట.
రీస్టాక్ అయ్యింది అనమాట.
మీకు ఐటమ్ అంతా కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. సారీస్ పన్నాలు కానీ సారీస్ కానీ చాలా పెద్దగా ఉంటాయండి. ఇవి మనకి 6 మీటర్స్ అబోవ్ వస్తాయి అన్నమాట అండి.
అవును.
మా గణపతిలో ఫస్ట్ క్వాలిటీ ఉంటుందండి. ఇది బయట కాస్ట్ వేరే ఉంది, మన హోల్సేల్ కాస్ట్ అయితే మనకి మంచి ప్రైస్ ఇస్తామండి. బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుంది. మన వర్క్ చేయించుకుంటే ఇంకా ఎక్సలెంట్గా ఉంటుంది మేడం. ఉప్పాడ సారీ ఒక 10,000 15,000 సారీ ఎలా ఉంటుంది అలా ఉంటుందండి.
అలా ఉంటుంది.
చార్ట్ వచ్చి ఇలా 8 కలర్స్ అండి. హోల్సేల్ వచ్చి 750 రూపాయలు సెట్ తీసుకుంటే బేరం ఉండదండి, ఒకటే ప్రైస్ మేడం నా దగ్గర. ఈ డిజైన్ వచ్చి 750.
ఓకే అండి, సెట్ వైజ్.
ఇందులో ఒక 4-5 డిజైన్స్ వరకు ఉన్నాయండి. ఒకటే ఒక కాస్ట్ పడుతుంది. అది ఒకటే రేట్ అండి, బార్గెన్ మాత్రం ఉండదు, ఒకటే ప్రైస్ అండి. ఆషాఢ ఆఫర్లో ఇది ఒక ఐటమ్ వచ్చిందండి. ఇది మనకి ఇదైతే 2500 అమ్మింది మేడం. ప్యూర్ బెనారస్ ఐటమ్ ఇది, ఎక్సలెంట్ క్వాలిటీ. పళ్ళు ఉండేది. మనకి బ్లౌజ్ వచ్చి బుట్టలు వస్తాయండి.
బ్లౌజ్ టైప్లో వచ్చేసింది.
Jacket blouse మేడం. సారీ అంతా ఫుల్ అండి ఇది.
శారీ అంతా ఇలా ఉంటుందండి.
ఇది 2500 సారీ మేడం. మైత్రి పట్టు, మైత్రి పట్టు అండి.
మైత్రి పట్టు.
ఇది ఒక మూవీలో అయితే సమంత కూడా సేమ్ మోడల్ కట్టిందండి.
అవునండి.
మనకి కలర్స్ ఒకే డిజైన్ ఉండిపోవడం వల్ల మనం ఆఫర్ రేట్కి ఇచ్చేస్తాం మేడం. ఇది
కలర్ చార్ట్ వచ్చిందండి.
కలర్స్ చార్ట్ ఉంది madam.
full colour chart ఉందండి. ఇది చాలా ట్రెండ్ అండి.
ట్రెండీ మోడల్ అండి.
ట్రెండ్ క్రాస్ వచ్చిందండి, లైన్ వచ్చింది.
సారీస్ ఇంచుమించు మేడం ఇది మనం అమ్మిన కాస్ట్ అయితే 1500 నుంచి 2000 మధ్యలో అమ్మామండి. మనకి కొద్దిగా ఉన్నాయి కాబట్టి 650 రూపాయలు పడుతుంది.
ఓకే అండి.
650 ఆషాఢ ఆఫర్ 650 రూపాయలకి ఇచ్చేస్తాం మేడం.
650లో వచ్చేస్తుందండి ఆషాఢం ఆఫర్లో. ఇది 2000 1500 అమ్మిన శారీ అండి.
ఏ ఐటమ్ ఏదైనా 650 అండి.
650 అండి. క్రాస్ లైన్స్ వచ్చేదండి. ఈ శారీ చూడండి, ఎక్సలెంట్ గా ఉందండి, చాలా బాగుందండి.
డిఫరెంట్ ఐటమ్ మేడం. ఇది కట్ బోర్డ్ వస్తుందండి. ఇది పాయింట్స్లోనే మనకి పైనంతా కూడా స్టోన్ వర్క్ వస్తుంది. ఇది ఫ్యాన్సీ క్లాత్ డిఫరెంట్గా ఉంటుంది. మనకి పైనంతా టిష్యూ స్టైల్ వస్తుందండి.
చాలా
ఇది టిష్యూ మోడల్ మేడం. ఇది కట్ బోర్డర్ అండి.
కట్ వర్క్ లో వచ్చిందండి.
పళ్ళు వచ్చి హెవీగా వస్తుందండి. స్టోన్ వర్క్ వస్తుంది. ఇది బ్లౌజ్ అండి. ఇది మనకి హ్యాండ్స్కి వర్క్ కూడా వస్తుందండి. ఇది ఒకటి బాగా త్వరగా సేల్ అవుతుంది ఐటమ్. ఇది కూడా న్యూ ఐటమ్. ఇది మంచి సేలింగ్ ఐటమ్ అండి. 10 కలర్స్ వరకు ఉన్నాయి. ఒక 6 కలర్స్ చూపిస్తున్నాను నేను.
ఎంత పడుతుందండి
ఇది 800 పడుతుంది. హోల్సేల్ వాళ్ళకి 800 అండి. విడిగా అయితే ఒక 50 రూపీస్ ఎక్స్ట్రా ఉంటుంది మేడం.
హోల్సేల్ వాళ్ళకి? ఓకే.
ఇది ఒకటి అలిఫా ఫ్యాన్సీ అండి. ఇది మనకి సిల్వర్ లైన్స్ వస్తుందండి. ఇది కాంట్రాస్ట్ బోర్డు. ఇది మనకి సారీ అంతా ఇలా వస్తుందండి అండి.
ఓకే.
పళ్ళు వచ్చి కాంట్రాస్ట్ అండి.
ఇది కొత్త మోడల్లా ఉందంటండి, మన వీడియోలో ఎప్పుడు తీయలేదండి ఇది.
ఇది న్యూ వెరైటీ అండి, కొత్తదేనండి. కొత్తది వీడియోలో పెట్టలేదండి, కొత్తగా వచ్చిన మోడల్ ఇది. మనకి బ్లౌజ్కి ఇలా వర్క్ వస్తుందండి. ఇది హెవీ వర్క్ వస్తుంది మేడం.
ఓకే. నెక్ వర్క్, మగ్గం వర్క్ వచ్చేసిందండి.
మనకి నెక్ వర్క్ మగ్గం వర్క్ వస్తుందండి. చాలా బాగుంటుందండి. ఇది కూడా నెక్ మగ్గం వర్క్ వస్తుందండి.
వర్క్ వచ్చిందండి.
ఇది బటన్స్ వస్తుందండి.
హ్యాండ్స్కి బటన్స్ వచ్చాయి.
ఇది బ్లౌజ్ వర్క్ అండి. మనకి ఇందులో 8 కలర్స్ వరకు అవైలబుల్గా ఉన్నాయండి. 8-9 కలర్స్ వరకు అవైలబుల్గా ఉన్నాయి. ఇది మనకి అంటే 900 అలా అమ్మానండి. ఇది ఆఫర్ రేట్కి ఆషాఢ ఆఫర్కి 600 పడుతుంది. అది 600 పడుతుంది మేడం.
600లో వచ్చేస్తుందండి ఆషాఢం.
ఇది ఒకటి లేటెస్ట్ మోడల్ అండి. ఇది బ్లౌజ్ వచ్చి మనకి డిఫరెంట్గా వస్తుందండి. ఇది మనకి కాంట్రాస్ట్ బార్డర్, సారీ క్లాత్ కూడా చాలా బాగుంటుందండి. ఇది ఎక్సలెంట్ క్వాలిటీ అనమాట. ఇది కూడా క్లాత్ చాలా బాగుందండి. సారీ అంతా ఇలా వస్తుందండి. ఇది సారీ మేడం.
బాగుందండి సారీ.
సారీ అంతా ఇలా వస్తుందండి. ఇది మనకి ఇదంతా కూడా ఏవింగ్ మనకి కాఫర్లో వస్తుందండి.
వీవింగ్ అండి, వీవింగ్ ఫ్లవర్స్ వచ్చాయండి.
ఇది కాంట్రాస్ట్ బార్డర్ మేడం.
అవునండి.
మొత్తం అంతా సారీ చాలా బాగుంటుందండి. ఇది ఇదే సేమ్ కాస్ట్లో కూడా వచ్చిందండి. 2000 3000లో కూడా వచ్చింది.
అవునండి.
మనకి సారీ ఫుల్ ఇలా వస్తుంది మేడం.
బెనారస్ వీవింగ్ బ్లౌజ్ వచ్చిందండి.
ఇది బ్లౌజ్, ఇది బ్లౌజ్ అండి.
బ్లౌజ్ బాగుందండి. కాంట్రాస్ట్ లో బెనారస్ కలర్ చార్ట్ కూడా బాగుందండి.
ఇదో కలర్ ఒకటి, ఇదో కలర్ ఒకటి, నెక్స్ట్ కలర్ ఒకటి,
కలర్ చార్ట్ బాగుందండి. వీటి కాంబినేషన్ కూడా, కలర్ కాంబినేషన్ కూడా బాగుందండి.
ఇదో కలర్ ఒకటి అండి. మొత్తం 6 కలర్స్ వస్తాయండి.
6 కలర్స్.
మంచి ఐటమ్. సేల్స్ వాళ్ళకైతే మాత్రం మంచి డబ్బులు వస్తాయండి.
ఎంత పడుతుందండి?
ఇది హోల్సేల్ వాళ్ళకి సెట్ టు సెట్ తెస్తే 465 పడుతుంది. ఇది 465 మేడం.
ఆహా, మంచి మార్జినబుల్ ఐటమ్ అండి.
మనకి యాపిల్లోనే ఇది ఒక న్యూ ఐటమ్ అండి. ఇది మనకి లేస్ ఫ్లవర్ వర్క్ వస్తుంది, మిర్రర్ వస్తుంది ఇది. ఇదండి ఐటమ్.
మనకి ఇందులోనే 6 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఆరు కలర్స్ వస్తాయండి.
కలర్ చార్ట్ బాగుందండి.
ఎక్సలెంట్ అండి. ఇందులో మనకి డిజైన్స్ కూడా మారాయండి. ఒక్కో బ్యాగ్ ఒక డిజైన్ వచ్చింది.
కలర్ చార్ట్ బాగుందండి. కొత్త ఐటమ్ అండి.
ఇది న్యూ ఐటమ్ అండి. డిఫరెంట్గా వస్తుంది. డిజిటల్ ప్రింట్లు వస్తాయండి. క్లాత్ కూడా ప్యూర్ జార్జెట్ వస్తుంది. ఇదండి కింద బార్డర్ వచ్చింది
ఎంత పడుతుందండి దీని కాస్ట్? ఎంత పడుతుందండి?
మేడం. ఇది హోల్సేల్ వాళ్ళకి బ్యాగ్ కానీ హాఫ్ బ్యాగ్ కానీ చేసుకుంటే 430 రూపాయలు పడుతుంది. 430. యాపిల్లోనే ఇది ఒకటి వచ్చిందండి. న్యూ వెరైటీ. ఇది కూడా మనకి స్టోన్ వర్క్ వస్తుందండి. సారీ అంతా కూడా మీకు ప్యూర్ జార్జెట్ మీద వస్తుంది. డిజైన్ అది చాలా ఎక్సలెంట్ అండి. చాలా బాగుంది వెరైటీ. ప్రింట్ మీద మనకి స్టోన్ వర్క్ అనమాట అండి.
ఓకే,
ఎలా వస్తుందండి?
క్వాలిటీ బాగుందండి. శారీ చాలా బాగుంది.
క్వాలిటీ బాగుంటుంది. యాపిల్ క్వాలిటీ
దాని మీద ఇలా స్టోన్ వర్క్ వచ్చింది.
స్టోన్ వర్క్ వస్తుంది. సారీ అంతా ఇలా వస్తుంది. సారీ డిజైన్ అంతా ఇలా వస్తుంది మేడం. కింద బార్డర్ స్టోన్ వర్క్ వచ్చి ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్ అండి.
బ్లౌజ్ ఇది వచ్చింది.
ఇది బ్లౌజ్ మేడం.
బుట్టి డిజైన్ ఇచ్చాడండి, బాగుందండి.
అవును, యాపిల్ కూడా క్వాలిటీ చాలా బాగుంటుంది. కంపెనీ కూడా మంచి క్వాలిటీ వస్తుంది. 6 కలర్స్ ఇలా వస్తాయండి. 6 కలర్స్. ఇందులోనే మనకి చాలా డిఫరెంట్ డిజైన్స్ వచ్చాయండి. బాగున్నాయి డిజైన్స్, చాలా బాగున్నాయి. ఇది న్యూ వెరైటీ, జస్ట్ ఇప్పుడే బేలుకుంటా ఉంటుంది.
సెట్ సెట్కి డిజైన్ మారుతుందండి.
సెట్ సెట్కి డిజైన్ మారిపోతుంది. ఇది హోల్సేల్ వాళ్ళకి బ్యాగ్ తీసుకున్నాం, హాఫ్ బ్యాగ్ తీసుకున్నాం 488, 488 అండి మేడం.
ఓకే, 4 అండి.
ఇది కాటన్లోనే మనకి హెచ్డి కాటన్ అండి. ప్యూర్ కాటన్ అనమాట. ప్యూర్ కాటన్లోనే మనకి కొత్త డిజైన్స్ వచ్చాయన్నమాట. ఇందులోనే కొత్త లాట్ వచ్చిందండి మనకి. కాటన్లోనే మళ్ళీ కొత్త లాట్ వచ్చింది మేడం. ఇది మనకి క్యాటలాగ్ సారీ విత్ బ్లౌజ్ వస్తుంది ఇది. ఇందులో మనకి డిజైన్స్ వచ్చి ఇలా వస్తుంది మేడం. డిజైన్స్ అన్ని ఇలా వస్తున్నాయండి. మనకి బండిలకు వచ్చి 25 పీసెస్ వస్తుందండి. ఇది 100% కాటన్, 550 కటింగ్ వస్తుందండి. బ్లౌజ్ కూడా ఉంటుందండి.
బ్లౌజ్ బుట్టి డిజైన్ వచ్చిందండి, బాగుందండి.
మనకి బుట్టి డిజైన్ వస్తుంది.
ఇది 25 25 డిజైన్స్ వచ్చాయండి.
25 25 డిజైన్స్ వస్తుంది. కలర్స్
డిజైన్స్ బాగున్నాయండి. కలర్స్ మా ఎలా ఉన్నా డిజైన్స్ బాగున్నాయండి, చాలా బాగుంది. ఇది ఎలా పడుతుందండి మనకి రీసెలర్స్ కి?
హోల్సేల్ వాళ్ళకి వచ్చి 320 పడుతుంది. 320 మేడం.
320 అండి.
320 సేమ్ అండి. ఏ టైప్ వస్తుంది.
ఇంకా అన్నీ ఉన్నాయండి దీంట్లో. ఇంగ్లీష్ కలర్స్ ఉన్నాయి, అన్ని డిజైన్స్, చిన్న ఫ్లవర్స్ ఉన్నాయి, పెద్ద ఫ్లవర్స్ ఉన్నాయి, అన్ని రకాలు ఉన్నాయండి వీటిలో.
అన్ని కలర్స్ వస్తాయండి. ఇది మేడం మనకి పళ్ళు ఎలా వస్తుందండి.
డార్క్ లైట్ అన్ని కలర్స్ వచ్చాయి, అన్ని డిజైన్స్ వచ్చాయండి.
పళ్ళు ఉండదు. సారీ డిజైన్ వచ్చి ఎలా వస్తుంది మేడం. ఇది బ్లౌజ్ మేడం.
బ్లౌజ్ ఇలా వస్తుంది, బాగుంది.
బ్లౌజ్ వచ్చి spray design, sari design, sari design, sari cloth అయితే ప్యూర్ 100% కాటన్ అండి.
sari ఇలా ఉంది.
మా దగ్గర కాటన్ అంటే కాటన్ ఉంటుందండి, సిల్క్ ఉండదు మేడం. మా షాప్ మార్నింగ్ 10కి ఓపెన్ చేస్తామండి, నైట్ 9 వరకు ఉంటుందండి. కొరియర్ మాత్రం ఉంటుంది. మినిమం 5000 పెట్టామండి ఇప్పుడు, ఎందుకంటే అందరి కోరిక మేరకు 5000 పెట్టామండి. మనకి వాట్సాప్లో నచ్చిన మోడల్ నాకు స్క్రీన్ షాట్ పంపిస్తే ఖాళీ టైంలో నేను చూసుకుని వాళ్ళు కాల్ చేస్తానండి. 550 వస్తుందండి సార్. ఏదైనా మై సారీస్ పెద్దవి ఉంటాయండి, మెయిన్ క్వాలిటీ ఉంటుంది మేడం. అందరికీ మన దగ్గరికి వచ్చిన అందరికీ తెలుసండి, తెలియని వాళ్ళు కూడా చెప్తున్నాను. ఎంత దూరం, చాలా దూరం నుంచి వస్తున్నారండి మా దగ్గరికి. విజయవాడ నుంచి, ఇటు సైడ్ వైజాగ్ నుంచి, సాలూరు, విజయనగరం, ఇటు సైడ్ అయితే హైదరాబాద్ నుంచి కూడా వస్తున్నారండి. హోల్సేల్ కస్టమర్స్ చాలా మంది వస్తున్నారు.
మంచి ఐటమ్ ఇచ్చి పంపిస్తున్నామండి. వాళ్ళందరూ కూడా మళ్ళీ రిపీట్ ఆర్డర్ కూడా చెప్తారండి మా దగ్గర. కాటన్లో మనకి తులసి కాటన్ అండి ఇది. తులసి కాటన్లోనే మనకి అంచు వస్తుంది. చాలా బాగుందండి ఐటమ్. ఇది కూడా మంచి క్వాలిటీ మేడం. మనకి ఇందులో మనకి ఇంచుమించు బండిలకి 20 పీసులు వస్తాయండి. ఇది 3 డిజైన్స్ కలిపి 20 డిజైన్స్ వస్తాయండి. కలర్స్ చార్ట్ అంతా కూడా డిఫరెంట్గా ఉంటుందండి ఇది. ఇలా మీకు కొద్దిగా చూపిస్తున్నానండి.
అవును,
షాప్కి వస్తే మొత్తం కలర్స్ అన్ని చూపిస్తానండి.
డిజైన్ బాగుంది.
డిజైన్స్ చాలా బాగుంటాయి.
శారీ విత్ బ్లౌజ్ అండి.
With blouse madam. మనకి బ్లౌజ్ కూడా బాగుంటుందండి ఇది.
కాస్ట్ ఎంత పడుతుందండి?
ఇది మనకి 341 పడుతుందండి. ఇది 341 పడుతుందండి. ఇది మేడం బయట అయితే మీకు 500 అలా సేల్ అవుతుందండి. ఇది మనకి 341 రూపాయలు మేడం.
జరీ బార్డర్ కూడా, జరీ బార్డర్ కూడా వచ్చిందండి బ్లౌజ్.
ఇది బార్డర్ స్టేజ్ కాటన్ అండి. ఇది కొత్తగా వస్తుందండి క్వాలిటీ. ఇది చాలా బాగుంది మేడం క్వాలిటీ. మనకి పళ్ళు ఇలా వస్తుందండి. మనకి జుమ్కాలు వస్తాయి. సారీ అంతా కూడా షైనింగ్ వస్తుందండి. ఇది మనకి బెంగాలీ స్టైల్లో వస్తుంది.
బాగుందండి,
క్వాలిటీ వచ్చి షైనింగ్ వస్తుంది. మెసేజ్ కాటన్ మేడం ఇదంతా కూడా చాలా ఎక్సలెంట్ క్వాలిటీ అండి ఇది.
చాలా బాగుందండి.
ఇది మేడం
పెద్దవాళ్ళకైతే ఎక్సలెంట్ గా ఉంటుంది. పెద్దవాళ్ళు ఏంటంటే ఇప్పుడు చిన్నపిల్లలు కూడా దీని మీద డిజైనర్ బ్లౌజ్ వేర్ చేసుకొని కట్టేసుకుంటున్నారండి.
బాగుంటుంది.
చాలా బాగుంటుందండి.
అందరూ వేస్తున్నారండి.
అవునండి.
ఇది మేడం ఇలాంటి వెరైటీ మన గణపతిలో మంచిగా ఉన్నాయండి మన దగ్గర.
బ్లౌజ్ వస్తుందండి.
బ్లౌజ్ రాదు మేడం, ఓన్లీ సారీ వస్తుందండి.
ఓకే అండి. దీంట్లో అవునండి, హ్యాండ్లూమ్స్ లో బ్లౌజ్ రాదండి. అవునండి.
హ్యాండ్లూమ్ ఐటమ్ కాబట్టి బ్లౌజ్ ఉంటుందండి. ఒక్కో డిజైన్లో మాత్రం బ్లౌజ్ వస్తుంది. ఇదో డిజైన్ అండి. డిజైన్స్ చాలా బాగుంది.
ఇదో డిజైన్ వస్తుంది.
పళ్ళు అండి ఇది. సారీ అంత ఇది మేడం, మొత్తం అంతా ఇదండి. చాలా బాగుంటాయండి వెరైటీ.
ఇక్కత్త డిజైన్ వచ్చిందండి. బార్డర్ వచ్చేసి సాటిన్ బార్డర్ టైప్ లో వచ్చిందండి.
కట్ అంతా కూడా
బాగుందండి ఇది.
మెసేజ్ కట్ మేడం. ఇదండి పళ్ళు. ఇదే ఇది పళ్ళు అండి.
పళ్ళు ఎక్సలెంట్ అండి, బాగుంది, చాలా బాగుందండి.
పళ్ళు మేడం. ఇది ఒక వెరైటీ.
వీటిలోనే ఇదో డిజైన్ వచ్చిందండి, ఇదో డిజైన్ వచ్చింది ఇలా.
మనకి డిజైన్స్ అన్ని కూడా చాలా బాగున్నాయండి. ఇంకా ఇందులో చాలా వెరైటీ ఉంది. షాప్కి వస్తే నేను చూపిస్తానండి. ఈ డిజైన్ ఒకటి మేడం.
అవును,
ఇందులో చాలా డిజైన్స్ ఉన్నాయి అండ్ చాలా డిజైన్స్.
వీటిలో చాలా డిజైన్లు వచ్చాయండి. కాస్ట్ ఎలా పడుతుందండి?
ఇందులో మన దగ్గర ఇది 700 దగ్గర నుంచి ఒక 1500, ఒక 1200 వరకు ఉన్నాయండి. 1200 వరకు ఇందులో మనకి ఉన్నాయి మేడం. మంచి మంచి వెరైటీ.
ఇదో డిజైన్ వచ్చిందండి.
ఇదో డిజైన్ అండి. ఈ డిజైన్కి అయితే బ్లౌజ్ వచ్చింది.
ఆహా, బ్లౌజ్ వచ్చిందండి.
బ్లౌజ్ ఇది బ్లౌజ్ అండి. అది
కాంట్రాస్ట్ లో బ్లౌజ్ వచ్చింది. పళ్ళు ఏదైతే వచ్చిందో అలా కాంట్రాస్ట్. కలర్ చార్ట్ మాత్రం ఫుల్గా ఉందండి. వీటిలో కలర్స్ డిజైన్స్ వేరు వేరుగా వచ్చాయండి.
మంచి ఆఫర్ రేట్ ఇస్తున్నామండి. ఇది మనకి ఆషాఢ ఆఫర్లు ఉంది మేడం. ఇవన్నీ కూడా 1000 రూపాయల నుంచి 1500 అమ్మిన సారీస్ అండి. ఇది మనకి ఆషాఢ ఆఫర్ వచ్చి 550 పడుతుంది అది. 550 మేడం. 550 రూపాయలు అండి.
550లో వచ్చేస్తుందండి.
550 రూపాయలకి ఇచ్చేస్తున్నామండి. ఇది 550.
రిచ్ పళ్ళు వచ్చిందండి.
రిచ్ పళ్ళు ఉంటుంది. ఇది బ్లౌజ్ అండి.
బ్లౌజ్.
సారీ ఎంత ఇది మేడం. ఇది హోల్సేల్ మేడం.
జెన్యున్ ఆఫర్స్ అండి. హోల్సేల్ షాప్ లో జెన్యున్ ఆఫర్స్ అండి అన్ని కూడా.
ఎందుకంటే ఈ ఐటమ్ కొద్దిగా సారీస్ ఉన్నాయి.
అవును,
మన కస్టమర్స్ ఫ్రెండ్స్ కోసం నేను రేటు తగ్గించేస్తున్నానండి. ఇది 550 అండి, 550.
ఇది ఏంటంటే ఒక్కో డిజైన్ ఒక్కో శారీ చొప్పున ఉందండి. అందుకు ఏంటంటే మనకు తగ్గించే ఆఫర్లో 550లో వచ్చేస్తుందండి.
ఫ్రెండ్స్ ఇప్పుడు మన catalogue sarees, fancy sarees, cotton sarees, offer sarees చూసారు కదండి. ఇవి వీడియో పెట్టిన వెంటనే వస్తే మాత్రమే ఉంటాయండి. లేట్ అయితే మాత్రం ఫ్రెండ్స్ అయిపోతాయి. వీడియో పెట్టిన వెంటనే రండి, నేను ఐటమ్ అన్ని కూడా ఇస్తాను మేడం. ఫ్రెండ్స్ నమస్తే.